Hi friends, welcome back to my channel. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. షడ్రుచుల సమ్మేళనంతో, పులుపు పులకింతలతో, ఆరు రుచులతో ఆనందంగా ఆరంభించేదే ఈ తెలుగు నూతన సంవత్సరం ఉగాది. తీపి చేదు కలిసిందే జీవితం, కష్టసుఖాలు తెలిసిందే జీవితం. ఇటువంటి మనందరి జీవితాల్లో ఎంతో ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని ఈ ఉగాది పండుగ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ ఉగాది పచ్చడిని శాస్త్రీయపరంగా ఉగాది అనగానే మనకు ముందుగా ఈ ఉగాది పచ్చడితోనే ప్రారంభమవుతుంది. ఈ ప్రసాదం అనేది తీసుకున్న తర్వాతే మనం మిగతా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం. మరి ఆ ఉగాది పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి వస్తువులు కావాలి చూద్దాము. ముందుగా వేపపూత, దీంతోనే మెయిన్గా మనం ఉగాది పచ్చడిని తయారు చేసుకుంటూ ఉంటాం. అలాగే చింతపండు, మామిడికాయలు, బెల్లం, ఇవి తప్పనిసరిగా కావాల్సిన పదార్థాలు. శాస్త్రీయపరంగా చేసుకునే ఈ ఉగాది పచ్చడిని చాలామంది చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు. అయితే నికాసైన ఉగాది పచ్చడిగా రుచిగా కూడా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఎర్రకారం చూపిస్తున్నాను కదండి. కొంతమంది పచ్చిమిర్చి వాడుతూ ఉంటారు, కొంతమంది చిటికెడు కారం వాడతారు, లేదా కొంతమంది పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి కూడా వాడుతూ ఉంటారు. అలాగే ఉప్పు, అరటిపండు, ఈ పదార్థాలు అయితే మనం వేపపూత పచ్చడి తయారు చేసుకోవడానికి కావాలి. అందరం కూడా తప్పనిసరిగా ఉగాదికి మిగతా పదార్థాలు ఏవి వండి నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా ఈ ఉగాది పచ్చడిని తప్పనిసరిగా చేసుకుంటూ ఉంటాం కదా. అటువంటి వాళ్ళలో కొంతమంది ఈ కొత్త చింతపండును వాడుతూ ఉంటారు. అంటే ఈ కొత్త చింతపండు, కొత్త బెల్లాన్ని తప్పనిసరిగా ఈ ఉగాది పచ్చడి కోసం తెచ్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వీటితోనే మొదటిగా ఈ తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది కనుక ఇలా తెచ్చుకోగలిగితే తెచ్చుకోండి, లేకపోతే ఇంట్లో ఉన్న పదార్థాలు అంటే ఇంట్లో ఉన్న చింతపండు, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. మరి ఈ వేపపూత ప్రసాదాన్ని తయారు చేసుకోవాలనుకున్న వాళ్ళు మనం చేదు పచ్చడైనా కూడా ఉన్నంత వరకు కూడా అంటే తినగలిగేలాగా చేసుకోవాలి. అంటే రుచిగా ఉండాలి, పిల్లలు కూడా తినగలిగే విధంగా ఉండాలి కదా. కొంతమంది ఈ వేపపూత ప్రసాదాన్ని డైరెక్ట్గా ఇలాగా ఈ వేప పువ్వుని ఇలా మనం విడదీసి వేసేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా వేప పువ్వుని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వేప పువ్వుని శుభ్రం చేసుకుంటే ఆ పచ్చడి అత్యంత అమోఘంగా రుచిగా ఉంటుంది. అంటే మనం తినే పచ్చడి నైవేద్యంగా పెట్టిన తర్వాత ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ ఉగాది పచ్చడిని తీసుకుంటే ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదట. మనం చేదు అనేది ఇలాంటి రోజుల్లోనే అంటే ఇలాంటి ప్రత్యేకంగా పండగ రోజుల్లో చేసుకుంటాం కనుక ఆ చేదు పచ్చడి కూడా తినగలిగే విధంగా రుచిగా ఉండాలి, మరీ చేదుగా ఉండకుండా కమ్మగా ఉండాలి. కాబట్టి నేను ఇక్కడ ఈ పువ్వును కూడా ఎలా శుభ్రం చేయాలో చూపిస్తున్నాను. ఉగాది పచ్చడి పువ్వు తే మనం వేప పువ్వుని తెచ్చుకున్న తర్వాత ఈ వేప పువ్వుకున్న ఈ పువ్వు ఏదైతే ఉందో కాడలకి ఆ అదంతా కూడా ఒకసారి ఒలుచుకోవాలండి. ఇలా డైరెక్ట్గా వేసేస్తే ఏంటంటే ఆ వేప పువ్వు పక్కన ఉన్న పిందెలు కానీ అవన్నీ తగిలి మరీ పచ్చడి చేదుగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా పువ్వుని ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పువ్వుని కాడల మీద నుంచి అంతా ఒలిచేసిన తర్వాత ఇక్కడ నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టే కానీ లైట్గా మృదువుగా మనం చేతులతో రబ్ చేస్తే ఆ పువ్వు అంతా కూడా రేకలు రేకలుగా రాలిపోతుంది, పిందెలు మాత్రం సపరేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా వాటిని మనం ఒకసారి శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు అడుగున ఎలాగో క్లాత్ వేసుకున్నాం కాబట్టి ఆ క్లాత్ మీద కానీ లేదా ఒక న్యూస్ పేపర్ కానీ వేసుకొని మనం ఇలా చెరిగితే చక్కగా పువ్వు వరకు సపరేట్ అయిపోతుందండి. అయితే ఇక్కడ వచ్చేసి చాట్ ఉంటే చాట లేదా ఇటువంటి ప్లేట్లో అయినా కూడా మనం దాన్ని రబ్ చేసుకుంటూ ఇలా చెరిగితే కనుక చక్కగా మెత్తటి పువ్వు మాత్రం సపరేట్ అవుతుందండి. మీరు పచ్చళ్ళలో ఇది వేసినంత మాత్రం అసలు మరీ అంత చేదు ఉండదన్నమాట, చిరు చేదుగా ఉంటుంది, పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. సో ఇక్కడ మెత్తటి పువ్వులాగైతే తయారైపోయింది. మీరు దాన్ని కావాలంటే మరొకసారి కూడా చెరిగి ఇంకోసారి శుభ్రం కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, రేకల వరకు మాత్రమే వస్తుంది. ఆ వేప పిందెలు కానీ కాడలు కానీ ఇదంతా సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు నేను మరొకసారి అంటే రెండు భాగాలుగా చేసుకొని టూ పార్ట్స్గా చేసుకొని ఇక్కడ నేను శుభ్రం చేసుకుంటున్నాను. ఇదైతే మనం ముందు రోజు నుంచి అంటే మీకు ఒకవేళ ఒక మూడు నాలుగు రోజులు ముందుగా దొరికిందనుకోండి, ఈ వేప పువ్వు అనేది ముందుగానే తెచ్చుకొని చక్కగా శుభ్రం చేసుకొని ఈ విధంగా సపరేట్ చేసుకుని పువ్వుని ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ ఒక స్టీల్ బాక్స్లో కానీ పెట్టుకొని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. పండగ ముందుగా దొరికితే కనుక ఒకవేళ. చూసారు కదా, ఇక్కడ వేప పువ్వు పిందెలు సపరేట్ అయిపోయి పువ్వు మాత్రం ఇలా వచ్చింది. ఈ పువ్వును మీరు ముట్టుకుంటే ఎంత మెత్తగా ఉంటుందంటే పట్టుకుచ్చులాగా అంత మెత్తగా ఉంటుంది ఈ పువ్వు. ఈ పువ్వుని మనం ప్రసాదంలా వాడాలన్నమాట. యాక్చువల్గా చాలామంది ఆ కాడలు కాడల పరంగా వేయటం వల్ల మనకి తినడానికి అంత ఇదిగా ఉండదు, అలాగే మరీ చేదుగా కూడా ఉంటుంది పచ్చడి. కాబట్టి ఈ విధంగా పువ్వునైతే శుభ్రం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలా శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఈ పదార్థాలన్నింటినీ ఇలా చేశాను. అంటే చింతపండు మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత, అంటే మీరు చేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి చింతకాయ పండుని నానపెట్టేసి మనం గుజ్జు తీసుకోవాలి. ఇక్కడ కొంతమంది అయితే ఆ చింతపండు కొంచెం ఉడకపెడతారు, అంటే గుజ్జు బాగా వస్తుందని. ఆ తర్వాత శుభ్రం చేసుకున్న వేప పువ్వు, మామిడికాయని కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాము. బెల్లంని కూడా ఇలా మనం పొడి చేసి పెట్టుకుంటే ఏంటంటే ఆ చింతపండులో తొందరగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మనం చేసుకునే క్వాంటిటీని బట్టి చింతపండు గుజ్జు ఇలా కొంచెం చిక్కగా తీసుకోవాలి. చాలామంది వాటర్గా చేసుకుంటూ ఉంటారు ఈ వేప పువ్వు ప్రసాదాన్ని. అలా కన్నా కూడా ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేతిలో వేసుకుంటే ప్రసాదం నిలబడేలాగా ఉండాలన్నమాట. అంటే మనం ప్రసాదంలాగా చేయి పెడితే మనం తాగేలాగా ఉండాలి, మరీ నీళ్ళగా కాకుండా ఇలా చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఈ చింతపండు గుజ్జులో మనం పొడి చేసి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసేసాను. ఇక్కడ వచ్చేసి అరటిపండు కూడా చాలామంది వీల్స్ లాగా అంటే చక్రాల్లాగా తరిగి వేస్తారు కదా, అలా కాకుండా కొంచెం చింత మనం స్పూన్తో అరటిపండు కూడా మ్యాష్ చేసి వేయండి. అలా వేస్తే కనుక ఆ తీపి అనేది ఆ ప్రసాదానికి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఈ వేప పువ్వు శుభ్రం చేసుకున్న వేప పువ్వు ఉంది కదా, ఆ పెటల్స్ అన్నింటినీ కూడా ఇక్కడ వేసేసాను. అయితే అరటిపండు మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వన్ ఆర్ టూ బనానాస్ కూడా పడుతూ ఉంటాయి. ఆ అరటిపండు గుజ్జులాగా కొంచెం చేసుకొని మనం స్పూన్తో స్మాష్ చేసేసుకొని వేస్తే కనుక ఆ వీల్స్ కన్నా కూడా చాలా పచ్చడి టేస్టీగా ఉంటుందండి. కొత్తగా తయారు చేసుకునే వాళ్ళైతే కనుక ఈసారి ఇలా చేసి చూడండి, పచ్చడి మీకు డెఫినెట్గా కూడా నచ్చుతుంది. ఆ తర్వాత కొంచెం చిటికెడు ఉప్పు, అలాగే ఇక్కడ కారం ప్లేస్లో నేను పెప్పర్ పౌడర్ అనేది వేస్తున్నాను. చెప్పా కదండి, చాలామంది పచ్చిమిర్చి సన్నగా తరిగి వేస్తారు, లేదా కారం కూడా వేస్తుంటారు, ఎర్ర కారం కూడా. అలా కన్నా కూడా ఇలా కొంచెం పెప్పర్ పౌడర్ వేసి మనం శాస్త్రం ప్రకారంగా ఆరు రుచులు దీంట్లో పడాలి కాబట్టి అది కొంచెం కొంచెంగా వేసుకొని ఆ తర్వాత చక్కగా పిందెలుగా ఉన్న మామిడి పళ్ళే వాడితే చాలా అంటే ఇంకా మనకి జీడి కూడా కట్టదనమాట. అటువంటివే వాడాలి అని అంటారు. అలా మామిడికాయలు తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే. అయితే దీంట్లో కొంతమంది శనగపప్పు కూడా అంటే మనకి వేయించిన శనగపప్పు చట్నీ చేసుకుంటాం కదా, అవి వేస్తూ ఉంటారు. చిన్న చిన్న చెరుకు ముక్కల్లాగా వేసుకుంటూ ఉంటారు. కానీ శాస్త్రోక్తంగా చెయ్యాలి అసలు పచ్చడి అని అంటే ఈ ఇంగ్రీడియంట్ సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక బౌల్లో పెట్టేసాను చూడండి. మనకి వేప పువ్వు ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఈ మాత్రం కన్సిస్టెన్సీలో వచ్చేట్టు కలుపుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. వాటర్గా చేసుకునే కన్నా కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈసారి ఎవరైనా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఇది ట్రై చేయండి. అయితే ఎందుకు ఆరు రుచులతో ఈ పచ్చడి చేసుకోవాలి అంటే ఒక్కొక్క రుచికి ఒక్కొక్క పదార్థాన్ని వాడుతూ ఉంటాం కదా, అది ఒక్కొక్క భావానికి ప్రతీకగా ఉంటుందట. బెల్లంలో ఉండే తీపి ఆనందానికి, ఉప్పులో ఉండే గుణం మన జీవితంలో వచ్చే ఉత్సాహానికి, వేపపూతలో ఉండే చేదు మనకి వచ్చే బాధల అనుభవాల నుంచి బయటపడటానికి, చింతలోని పులుపు మనం నేర్పుగా వ్యవహరించి బయటపడే అంటే కష్టాల నుంచి బయటపడే దారిని వెతుక్కోవడానికి, మామిడి పండులోని వగరు జీవితంలో వచ్చే సవాళ్ళని ఎదుర్కోవడానికి, ఇక చివరిగా కారం, ఆ కారం చూపించే గుణం ఏంటంటే మనం ఏదైనా సహనం కోల్పోయే పరిస్థితులు వస్తే వాటి నుంచి ధైర్యంగా ఉండటానికి ఇవన్నీ గుర్తు చేస్తూ ఉంటుందిట. అందుకనే ఆరు రకాల రుచులతో ఆరు పదార్థాలతో మనం చేసుకునే ఈ పచ్చడి అనేది ఇంత అర్థం ఉందన్నమాట. ఇవి పిల్లలు కూడా తింటే ఆ చిరు చేదు తగులుతూ ఉంటుంది కాబట్టి పచ్చడి, దానివల్ల వాళ్ళకి నులి పురుగులు ఏదైనా ఉన్నా కూడా అవి పోతాయని చెప్తారు. అందుకనే ఆరోగ్యపరంగా కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ ఉగాది పచ్చడిని ఆ ఉగాది రోజు తప్పనిసరిగా అందరూ సేవించాలి. ఈ విధంగా అంటే మనం పచ్చడి చేసుకునేది రుచిగానే ఉండాలి, ఆరోగ్యానికి మంచిది, అలాగే శాస్త్రీయ పరంగా ఉగాది రోజు మనం చేసుకునే పచ్చడి చేసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఉగాది పచ్చడిని చేసుకోవాలి. ఇదండి మరి ఉగాది పచ్చడి. కొంతమంది కొబ్బరి ముక్కలు సన్నగా తరిగి పండ్ల ముక్కలు కూడా వేసుకుంటూ ఉంటారు. అవన్నీ వాళ్ళ వాళ్ళ పద్ధతి, వాళ్ళ ఫస్ట్ నుంచి అలవాటుని బట్టి ఉంటుంది. మామూలుగా ఉగాది పచ్చడి ఇలా చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎవరైనా ఈసారి ఎలా తయారు చేస్తే కనుక నాకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే అందరూ కూడా ఉగాది పండుగని సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.